జరుగుతుంది. గడ్డూరు గ్రామస్తులంతా కూడా ఈరోజు అన్నగారికి శాలువతో గజమాలతో సత్కారం చేయడం జరుగుతుంది. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
కేశవన్న ముందర రెండు నిమిషాలు మాట్లాడు.
ఈరోజు ఈ గడిచిన ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన గ్రామ గ్రామాన మున్సిపాలిటీ పట్టణాలే కాకుండా గ్రామాల్లో కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని గడిచిన ఐదేళ్లలో ఏమరా జరిగిందంటే కక్ష సాధింపులు, అరాచకాలు తప్ప ఎక్కడ అభివృద్ధి శూన్యం. అందువల్ల ఈరోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి పద్దెనిమిదవ వార్డు, మన పన్నెండవ వార్డుకి సంబంధించి గడ్డూరు గ్రామం ఇంకా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ గతంలో జరిగిన అమరన్న గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ ఐదేళ్లలో మాకు ఎటువంటి ఇసుమంత అయినా కూడా మాకు అభివృద్ధి కానరాలేదు అనే ఉద్దేశంతో ఈ రోజు అమరన్న గారి పైన నమ్మకంతో ఖచ్చితంగా అమరన్న గారు గెలుస్తారు. మా గడ్డూరు కానీ గడ్డూరు ప్రాంతాలు కానీ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మనకి ఒకే ఒక్క నాయకుడు, ఏకైక నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారని అన్నగారి పైన అభిమానంతో ఈ రోజు వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా దాదాపు ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళంతా కూడా వచ్చినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకంతా కూడా తెలుగుదేశం పలమనేరు మున్సిపాలిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం, అదేవిధంగా ధన్యవాదాలు కూడా. అదేవిధంగా ఈ రోజు పార్టీలో చేరుతున్న వారిలో మన సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేశవులు గారు, సింగిల్ విండో డైరెక్టర్ గారు కూడా వాళ్ళు ఈ రోజు మన అమరన్న గారి ద్వారా మన పార్టీలోకి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేసుకున్న వాళ్ళంతా ఇట్లా రండి. దొరస్వామి గారు, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో వస్తున్నారు, సీనియర్ నాయకులు. అలాగే అలాగే ఉమాపతి గారు, దండపాణి గారు, వెంకటరమణ గారు, రండి, నాగా గారు, ఇట్లా వచ్చాను, కార్తీక్ గారు, ఇట్లా రెడ్డి గారు, శివాజీ గారు, లక్ష్మీపతి గారు, నా దగ్గర సుబ్రహ్మణ్యం గారు, రాజేష్ గారు, సుబ్బు గారు, భాస్కర్ గారు, మహేంద్ర గారు, హేమంత్ గారు, హేమంత్ గారు, అరుణ్ కుమార్ గారు, ఈశ్వర్ గారు, జ్ఞానేంద్ర గారు, కుప్పుస్వామి గారు మరియు గౌతమ్ గారు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
అట్లాంటిది ఫస్ట్ నేను పోయి జెండా కట్టినాను. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఊర్లో ఏ అభివృద్ధి మాకు చేసింది మాకు తెలియదు. కాబట్టి మా మా స్వచ్ఛంగా మేము వచ్చి ఈరోజు అమరన్న ఆధారంలో పార్టీ చేరడం జరిగింది టీడీపీ తరఫున. జై అమరన్న, జై టీడీపీ. ఓటు అమరన్నకి గెలిపించుకున్నాం. సైకిల్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి.
సైకిల్ గుర్తుకే మన ఓటు, మన ఓటు. హలో హలో అందరికీ నమస్కారం. ఇక్కడున్న టీడీపీ నాయకులకు అందరికీ హృదయపూర్వక వందనం. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్లో అభివృద్ధి ఏమి జరగడం లేదు. మా ఊరికి అమరన్న అభివృద్ధి చేసింది తప్ప ఇంకెవరు ఏం చేసింది లేదు. రోడ్లు కానీ కాలువలు కానీ మున్సిపాలిటీ పరిధిలో ఒక్క రూపాయి పైసా పని కూడా చేయడం లేదు. మేము సింగిల్ విండోలో నుంచి ఈరోజు అమరన్న నాయకత్వంలో పార్టీలో చేరుతున్నాం. జై అమరన్న, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.